చేయి కాలింది చూపించు. వచ్చే వచ్చే ఇప్పుడు తిప్పు. చిక్కు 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 దా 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 I I I I I I I దా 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 దా. అమ్ముగాడు అమ్ముగాడు చెప్పు, హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా. ఏ హాయ్ హాయ్, ఎలా ఉన్నారు అందరూ? అందరు ఎలా ఉన్నారు?
ఉంగో అంటుంది, అంటే మన భాషలో హాయ్ అని అర్థం.
అందరూ ఎలా ఉన్నారు చెప్పు, అందరూ ఎలా ఉన్నారని చెప్పు.
హాయ్ అండి, ఇది మేము చేసుకున్న దివాళీ సెలబ్రేషన్స్ యొక్క చిన్న వ్లాగ్ వీడియో చేశాము. అయితే మేము ఏ విధంగా దివాళీ సెలబ్రేషన్ చేసుకున్నాం అనేది ఈ వీడియో మొత్తం చూసి ఎంజాయ్ చేయండి. ముందుగా మా వైఫ్ ఇంకా సెలబ్రేషన్ స్టార్ట్ చేసింది ఇలా దీపంతో.
దానికి లేదు ఇంకా.
ఏం అవ్వదునా? ఇదిగో సగమే కాలి.
అంటించు దానికి, దానికి అంటించు.
ఇదిగో పట్టుకోనానా?
పట్టుకో పట్టుకో పట్టుకో, గట్టిగా పట్టుకో.
తిప్పు తిప్పు.
తిప్పు, ఇటు తిప్పు.
వెళ్ళి అది వెలిగించేసి.
వచ్చే వచ్చే ఇది అమ్మో హ్యాపీ దివాళీ చెప్పు.
హ్యాపీ దివాళీ.
చేయి కాలింది చూపించు. అట్లానా? ఎలా కాల్చుకున్నావు చెయ్యి?
ఇలా.
ఇలా పట్టుకో. ఇటు ఇటు అన్ను అన్ను.
మంచి మంచి రీల్స్ కోసం వెతుకుతుంది.
ఏం చదువుతున్నావు?
రీల్స్.
పాములు ఉన్నాయమ్మా?
మీసాల పిల్లకు రీల్స్ అంట. Happy Diwali all M V Fun World subscribers, wish happy Diwali.
Happy Diwali to you.
చెప్పు అనియా.
Happy Diwali.